ఒక్క పిండి చేసుకుంటే ఇన్ని రకాల రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవచ్చా? అయితే మేము కూడా ప్రిపేర్ చేసుకుంటాం అంటారు ఈ వీడియో చూశాక. మనం ఈ విధంగా ఇది ఒక్క పిండి ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా రకాల రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద, స్నాక్స్ కింద, పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్ కింద, పిల్లలు కూడా స్పెషల్లీ చాలా బాగా నచ్చుతాయి. వాళ్ళ హెల్త్ కూడా చాలా మంచిది. మరి ఈ బ్యాటర్ని ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి ఏమేమి నానబెట్టుకోవాలి అని లాస్ట్ వీడియోలో చూసాము. చూడలేదనుకుంటే కనుక స్క్రీన్ పైన నేను ఫుల్ వీడియో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే క్లిక్ చేసి చూడండి. అన్నీ నానబెట్టుకున్న వాటిని 7-8 గంటల తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత మెత్తగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి బ్యాటర్ని. ఇలా బ్యాటర్ మొత్తాన్ని మిక్సీ పట్టుకొని దీన్ని చేత్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని నైట్ అంతా పులియడానికి పెట్టేసుకోవాలి. పిండి బాగా చక్కగా ఫర్మెంట్ అవుతుంది, టేస్ట్ కూడా బాగా చక్కగా వస్తాయి. మనకు కావలసిన ప్రోటీన్స్ దొరుకుతాయి. డైట్లో ఉన్నవారికి, వెయిట్ లాస్లో ఉన్నవారికి, పిల్లల ఎదుగుదలకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. చూడండి, పిండి అనేది చక్కగా ఫర్మెంట్ అయ్యింది. దీన్ని నిదానంగా బాగా మిక్స్ చేసుకొని మనకి కావలసినంత బ్యాటర్ తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని రోజుకొకలాగా డిఫరెంట్ డిఫరెంట్గా వెరైటీ రెసిపీస్ అయితే చేసి పెట్టొచ్చు, పిల్లల కోసం కానీ మనకి కానీ. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు పొయ్యి మీద ఈ విధంగా నేనైతే ఎగ్ ఫ్రై ప్యాన్ అయితే తీసుకున్నానండి. మనం ఇందుట్లో చేసుకుంటే కరెక్ట్ ఒక షేప్ లాగా వస్తాయి, పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది, సర్కిల్ లాగా అన్నట్టు. మీ దగ్గర ఇది లేదు అనుకుంటే కనుక నార్మల్ దోశ ప్యాన్ పైన కూడా చేసుకోవచ్చు. ఇలాగా ఆయిల్ అప్లై చేసి కింద నువ్వులు వేసుకొని బ్యాటర్ వేసి మళ్ళీ పైన నువ్వులు వేసుకొని మళ్ళీ లైట్గా పల్లీల మసాలా పొడి వేసేసుకొని నూనె వేసేసి మూత క్లోజ్ చేసి కాల్చుకోవాలి. ఒక సైడ్ మంచిగా ఎర్రగా కలర్ వచ్చేలాగా కాల్చుకున్న తర్వాత రెండో సైడ్ టర్న్ చేసుకొని అటు సైడ్ కూడా అలాగే కాల్చుకోవాలి. ఇదే విధంగా మనం ప్లెయిన్గా చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు.